Praise the Lord. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము.
మా ప్రాంతీయ మిత్రులరా, మీ ಎಲ್ಲరకు దేవుని గురించిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాం. కొద్ది నిమిషాలు దేవుని మాటలను ఆలకించుట కొరకు మీ మనస్సులను తిప్పుకొనండి. ఈ మాటలను ఆలకించండి. దేవుని మాటలను వినేవారు తమకు ఎంతో మేలు చేసుకున్నవారు అగుదురండి. దేవుని మాటల వలన హృదయములో గొప్ప నెమ్మది, ఆత్మలో సంతోషము కలుగునండి. దేవుని పరిశుద్ధ గ్రంథము ఎంతో స్పష్టంగా సాక్ష్యమిస్తున్నది ఏమనగా, ఏ భేదము లేదు, మనుషులందరూ పాపమును కలిగి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు అని. విన్నారండి? దేవుడు అనుగ్రహించే మహిమ అంటే పరలోక రాజ్యం. ఈ లోక జీవితము, ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యము ఏదో కొద్దిన మన మనం విడిచిపెట్టవలసిన వారిగా ఉన్నాం. దేవుడు అనుగ్రహించే మహిమ అనగా పరలోక రాజ్యం. దానిని మనము స్వతంత్రించుకునాలి. అదే మన శాశ్వతమైనటువంటి నివాస స్థానము. కాబట్టి దానిని మనము పొందుకోలేకపోతున్నాం నానా విధమైనటువంటి పాపపు కార్యముల చేత. చివరికి దేవుని లేఖనం ఉంటుంది, పాపము వలన వచ్చిన జీతము మనుషులకు ఏమనగా మరణము అని. అది నిత్య నరకపు వేదనలకు చెందినటువంటిదండి. అక్కడ బహు దుఃఖము, ఏడుపు కలిగి ఉండును. అటువంటి మరణము, ఆ మరణపు యాతనలు పాత్రులుగా మనం ఉండగా దేవుడు తన పిల్లలైనటువంటి మానవుల ఎడల ఎంతో జాలిని, ప్రేమను కనపరిచినాడు. తండ్రి దారి తప్పినటువంటి తన యొక్క పిల్లలను బాగు చేసుకున్నట్లుగా దేవుడు ఈ లోకానికి మానవునిగా తండ్రిగా వచ్చిన్నాడు. ఆయన యుక్త కాలమందు తన యవ్వనమైనటువంటి శరీరమునందు ప్రతి మానవుని యొక్క పాపములను భరించి ఉన్నాడు. ఆయనే మ్రాను మీద మన పాపములను మ్రోసెను అని దేవుని వాక్యము రాయబడి ఉన్నది.
యేసుక్రీస్తు వారు మన అతిక్రమముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము నలగొట్టబడి గాయపరచబడి ఉన్నాడు. ఆయన మన సమాధానార్థమైన శిక్ష యావత్తును మోసి శిలువమ్రాను మీద ప్రాణమును దారబోసి ఉన్నాడు. పిల్లరా, ఆయన నోట ఏ కపటము లేదు. వింటున్నారండి? ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి, పాపము ఎరగనటువంటి వాడు. ఆయన ఎందు నిమిత్తము ఈ రకంగా ఘోరమైన హింసను పొంది శిలువమ్రాను మీద తన ప్రాణాన్ని దారబోసి ఉన్నాడు. యావత్తు ప్రజలు ఈ విషయాన్ని ఆలోచించాలి. మీరు అనేకమైన విషయాలను ఆలోచిస్తున్నారు కదండి, తెలివి కలిగి ప్రవర్తిస్తున్నారు కదండి. యేసుక్రీస్తు వారు ఎందుకు ఆయన ఏ పాపమును చేయకపోయినా మరణించారు, తిరిగి మూడో దినమున లేచారు? ఈ విషయాలు యావత్తు ప్రజలు ఆలోచించాలి. దేవుని గ్రంథం అంటుంది, తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించుట కొరకు ఆయన తన యొక్క ప్రాణాన్ని శిలువమ్రాను మీద దారబోసినాడని. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా జీవించినవాడు. అటువంటి ఆయన అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ఉన్నట్లు తన పిల్లలైనటువంటి మానవులకు ఆయన ప్రాణాన్ని దారబోసినాడు. విన్నారండి? యేసు క్రీస్తు వారు అనేకులు అనుకుంటున్నట్టుగా మూడు మేకులకు వేలాడగొట్టబడ్డాడు, ఆయన ప్రాణాన్ని తీసివేశారు, ఆయనను ఆయనే రక్షించుకోలేకపోయాడని అనేకులు అనుకుంటున్నారు. కానీ కాదు, ఆయన ప్రాణమును ఎవరును తీసివేయజాలరండి. లేఖనం అంటుంది, ఆయన తన ప్రాణమును పెట్టుట కొరకు వచ్చి ఉన్నాడు. నా ప్రాణమును పెట్టుటకును తిరిగి దాన్ని తీసుకున్నటకును నాకు అధికారము కలదని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈ మాటను ఎందుకు గ్రహించుకోలేకపోతున్నారా అండి? ఆయన అంటున్నారు, నా ప్రాణమును ఎవ్వరును తీసివేయజాలరు అని. ఆయన ప్రాణాన్ని పెట్టుట కొరకే ముందుగా మనం మాట్లాడుకున్నాం, పాపం వలన వచ్చిన జీతము మరణం. ఆ మరణాన్ని మరణముతో తొలగించి మనుషులకు జీవమును ఇచ్చుట కొరకు, మనుషులకు పరిశుద్ధతనిచ్చుట కొరకు యాగముగా, బలియాగముగా యేసు క్రీస్తు వారు మారి ఉన్నారు. ఆయన చేసేటువంటి పుణ్యయాగము ప్రతి మనుషుని పాపములకు పరిహారము అయ్యున్నదండి. పరిహారము అయ్యి నీతిని, పరిశుద్ధతను, మానవులకు మరణములో నుండి జీవమును తీసుకువచ్చింది. ఆ జీవమునిచ్చే యేసు క్రీస్తుని మీకు పరిచయం చేస్తున్నాం. ఆ జీవమునిచ్చేటువంటి యేసు క్రీస్తును మీరు చేరుకోనండి. ఆయన అంటున్నారు, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను, వారిని పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చేవాడినని. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆయన విదేశీ దేవుడు కానీ కాదు, ఆయన మతమునకు సంబంధించినటువంటి వాడు కానే కాదు. యేసు క్రీస్తు వారు మానవులను ప్రేమించి ఈ లోకానికి వచ్చేటువంటి పరిశుద్ధుడైన దేవుడు. మనం ఆయనను విశ్వసించినా విశ్వసించకపోయిన వారమైనా, ఆయనను ఎరిగిన వారమైనా, ఆయనను ఎరగకుండా ఉన్నవారమైనా, ఆయనే మనల్ని పుట్టించిన వాడని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తుంది. కాబట్టి ఆయన మనకు తండ్రి అయ్యి మన పాపములను పరిహరించి ఉన్నాడు. మనం ఎరగక ఆయన మనకు చెందినవాడు కాదు అనుకుంటున్నాం. పాపములకు చెందిన పరిహారము ఆయన సరాసరి ఖచ్చితముగా ఉండినట్లుగాను, పరిపూర్ణమైనటువంటి సమస్తమైనటువంటి కార్యముగా ఉన్నట్లుగా ఆయన మరణాన్ని మనము చూడగలము ఆయన చేసిన కార్యాన్ని బట్టి. ఈ మాటలను ఆలోచించండి. మీ హృదయాలలో యేసు క్రీస్తును ప్రభువుగాను రక్షకునుగాను అంగీకరించండి. ఆయన పొందినటువంటి శిలువ శ్రమ ద్వారా మన పాపములకు విడుదల కలుగును. మన మనస్సాక్షిని నిర్మలము చేయును. ప్రతి ఘోరమైనటువంటి శిక్ష నుండి మనల్ని విడిపించును. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్, ఆమేన్.